Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను చాక్లెట్ బర్ఫీ రెసిపీ చూపించబోతున్నాను. బర్ఫీని చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని చూసేద్దాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో పచ్చి కోవాను వేసుకోవాలి. కోవా వేసిన వెంటనే కలుపుతూ ఉండాలి, లేదంటే ఈ కోవా మాడుతుంది. ఇలా కలుపుతూ ఉంటే ఈ కోవా లూజ్గా అవుతుంది. ఈ మెల్ట్ అయిన కోవాను ఇలా గరిటెతో మ్యాష్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లో పెట్టి చేయాలి. ఇందులో స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న షుగర్ కూడా మెల్ట్ అయ్యేటట్టు ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. మనం షుగర్ వేసాం కదా, ఇలా కలుపుతూ ఉంటే ఈ కోవా మరి కాస్త లూజ్గా తయారవుతుంది. ఇలా మ్యాష్ చేస్తూ కలపటం వల్ల కోవా మనకి సాఫ్ట్గా వస్తుంది. కొద్దిసేపటికి కోవా మనకు దగ్గరగా తయారవుతుంది. ఈ కోవాను తీసుకొని ఇలా చేత్తో బాల్లా చేసుకోవాలి. ఈ విధంగా పర్ఫెక్ట్ బాల్లా వచ్చిందంటే ఈ బర్ఫీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇలాచి పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిన కోవాను రెండు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. రెడీ అయిన కోవాను మనం రెండు భాగాలుగా డివైడ్ చేసాం కదా, అందులో ఒక భాగాన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన భాగాన్ని ప్యాన్లోనే ఉంచి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోవాలో 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కోవా, కోకో పౌడర్ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్లెయిన్ బర్ఫీని ఒక ప్లేట్లోకి వేసి ఫ్లాట్గా చేసుకోవాలి. ఈ విధంగా ఫ్లాట్గా చేసుకున్న ప్లెయిన్ బర్ఫీ పైన మనం తయారు చేసి పెట్టుకున్న కోకో బర్ఫీని కూడా వేసుకోవాలి. చాక్లెట్ బర్ఫీని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకదానిపై ఒకటి స్ప్రెడ్ చేసుకున్న బర్ఫీ పైన పిస్తా పలుకులతో గార్నిష్ చేసుకోవాలి. ఈ పిస్తాని ఇలా ప్రెస్ చేసినట్లు అనాలి. ఈ రెడీ అయిన బర్ఫీని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బర్ఫీని పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే కోవా చాక్లెట్ బర్ఫీ రెడీ. సరిగా రాఖీ స్పెషల్ కోవా చాక్లెట్ బర్ఫీ చేయడం ఎంత ఈజీనో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ టైం కూడా పట్టదు.